హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉండేవే అండ్ ఈజీగా చేసుకునే ఐటెం, గోధుమ పిండితో దోశలు అండ్ టమాటో చట్నీ. ఫస్ట్ మనం గోధుమ పిండిని కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మొత్తం పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఈ పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి, కొంచెం నిదానంగా కలుపుకుంటే బాగుంటుంది. ఎక్కువ ప్రాసెస్ అనుకోకుండా మెల్లమెల్లగా కలుపుకోండి, మంచిగా వస్తాయి మన దోశలు. గోధుమ పిండి మంచిది కనుక ఎవరికైనా తినొచ్చు, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. ఈ పిండి మొత్తం కలిపేశాక మనకు ఎంత అయితే సరిపోతుందో అంతవరకు వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇది మొత్తం అయితే కలిసిపోయింది. ఒక పది నిమిషాలు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు టమాటో చట్నీ చేసుకోవడానికి ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఇవి బాగా వేగిపోయాక కొంచెం వెల్లుల్లి రెబ్బలు, తర్వాత టమాటో, పచ్చిమిరపకాయ, ధనియాపత్త కావాలి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇట్లా మధ్యలోకి తుంచేసి వేసుకుంటే ఇవి వేగుతున్నప్పుడు మన పైన పడకుండా ఉంటుంది. ఇవి కొంచెం వేగిపోయాక ఒక ఐదారు టమాటాలను తీసుకోవాలి. టమాటాలు ఇట్లా నాలుగు భాగాలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం వేసి మనము మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెం వేగినట్లుగా ఉన్నాయి. ఒకసారి కలిపేసి పైకి కిందికి కలిపేసి తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను వేసుకోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసేసుకొని అది కూడా కొంచెం వేగిపోవాలి. మళ్ళీ మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఈ టమాటాలను బాగా మగ్గించేసుకోవాలి. ఇవి బాగా ఉడికిపోయాక ఇవైతే బాగా వేగిపోయినాయి. ఓకే, ఇది కొంచెం కలిపేసుకొని ఈ టమాటాలను పక్కన పెట్టుకోవాలి. ఇవి అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ఈ దోశలోకి ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి ఒక సగం స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. ఎప్పుడైతే దోశలు వేస్తామనుకుంటామో అప్పుడే వేసుకోవాలి బేకింగ్ సోడా. వేసాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దోశ పెనం పెట్టి దోశ పెనం కొంచెం వేడయ్యాక పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అంటి అంటనట్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం దోశలు వేసుకోవాలి. దోశలు అయితే మంచిగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. దోశలు ఇలా వేసుకోవాలి. మరీ మందంగా పిండి లేకుండా కొంచెం పల్చగా తీసుకుంటే మంచిగా వస్తుంది మనకు. దోశ వేసాక సైడ్లో నుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దోశ మనకు కొంచెం కలర్ మారినట్లుగా అనిపిస్తుంది కదా, అప్పుడు మనం తిప్పేసుకోవాలి దోశని. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. చూసారా, ఇంతేనండి మన దోశలు, గోధుమ పిండి దోశలు. మిగతావి అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. ఇట్లనే ఒక రెండు మూడు వేస్తున్నాను చూడండి. తర్వాత ఇంకో దోశ సేమ్ అదే ప్రాసెస్లో. పిండి ఎక్కువ తీసుకొని పెంక మీద ఎక్కువసేపు ఉంచామనుకో అతుక్కుపోతుంది. వే వేయగానే మనం వెంటనే రౌండ్గా తిప్పేసుకోవాలి. అలా తిప్పుకోవడం వల్ల మనకు పెంకకేమి అతుక్కోకుండా మంచిగా వస్తుంది. తర్వాత ఒక సైడ్ కాలిపోయింది, ఇంకో సైడ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మిగతా దోశలన్నీ ఇలాగే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం టమాటాలు కొంచెం చల్లారిపోయాయి, మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జారులోకి వేసుకొని అండ్ పట్టేసుకున్నాక ఇలాగుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాన్ని పోపు వేసుకుందాం పచ్చడిని. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత రెండు మూడు ఎండు మిరపకాయలు ఇలా సగానికి తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకు కూడా కొంచెం వేగాక కొంచెం పసుపు, ఇవన్నీ వేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి వీటిని. ఇవి కాస్త వేగిపోయాక మనం మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని దాంట్లో వేయాలి.
కడాయిలో వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఏమన్నా ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోండి. అంతేనండి, మన టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. దోశల్లోకి మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you. నమస్తే.